అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
నమస్కారం, నా పేరు పద్మ, మాది గుంతకల్ మోదనాబాదు. గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి వెరిఫికేషన్ చేసి వికలాంగుల పెన్షన్ నాకైతే మంజూరు చేసినారు. కానీ ఇప్పుడు మాత్రము మున్సిపల్ గవర్నమెంట్ హాస్పిటల్లో మాకు వెరిఫికేషన్ చేసి ఓకే అని చెప్పినాక, సర్టిఫికెట్ పర్సంటేజ్ ఇచ్చినాక మాకు పెన్షన్ శాంక్షన్ అయింది. కానీ మా ఇప్పుడు వచ్చి పెన్షన్ లేదు, రద్దు చేసినామని చెప్తున్నారు. కానీ వికలాంగులు ఏ ఏ విధంగా ఫిలప్ చేసుకుంటారు? అప్లికేషన్ ఇచ్చినారు, ఏ విధంగా ఫిలప్ చేసుకుంటారు? చదువు వచ్చిన వాళ్ళు ఉంటారు, చదువు రాని వాళ్ళు ఉంటారు. వికలాంగుల్ని ఇంత దారుణంగా తిప్పడము చాలా ఘోరము. కానీ మనసుతో ఆలోచించండి, మాలాంటి వాళ్ళు పెన్షన్ తీసేస్తే ఏమొస్తుంది? మాకు పర్సంటేజ్ ఉందా లేదా మీరు చెక్ చేసినారు కదా, పర్మనెంట్ గా సర్టిఫికెట్ ఇచ్చినాకే కదా మాకు పెన్షన్ శాంక్షన్ అయింది. ఇన్నేళ్ళు ఏం చేస్తున్నారు? పర్సంటేజ్ ఉన్నందుకే మాకు పెన్షన్ శాంక్షన్ చేసినారు. కానీ ఇప్పుడు తీసేసి ఇంత మందిని ఇబ్బంది పడుతున్నాము. ఇదే విధంగా ఉంటే ఇంకా చాలా వరకు మేము ముందుకు వెళ్లాల్సి వస్తుంది. దయచేసి ఇప్పుడైనా అధికారులు ముందుకొచ్చి మా పెన్షన్లు మాకు ఇప్పించేలాగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
అయినా కూడా లేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలుగా ఉన్నటువంటి వికలాంగుల పింఛన్లే రాష్ట్ర ప్రభుత్వం తొలగించడం జరిగింది. నిజంగా అర్హులై ఉండి కూడా వారిని కూడా ఈ రోజు పింఛన్లు తొలగించడం జరిగింది. ఈ రోజు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఈ పాప పేరు షేక్ హఫ్సియా, షేక్ హఫ్సియా. మళ్ళీ వాళ్ళ తండ్రి పేరు వచ్చేసి షేక్షావలి. వీళ్ళు వచ్చేసి ఇందిరానగర్ ప్రాంతంలో నివసిస్తున్నారు. మరి ఈ పాప పుట్టుకతో నుంచే వంద శాతం వికలాంగురాలుగా ఉంది. వంగ ఆ రకంగా ఉన్నప్పటికి కూడా మరి గతంలో సంవత్సరం పాటు పింఛన్ ఇస్తూ మరి ఇప్పుడు మాత్రం తొలగించడం జరిగింది. మరి ఇటువంటి ఈ పాప పింఛనే ఈ రోజు వాళ్ళ కుటుంబానికి ఆధారంగా ఉంది. ఆ పాప మందులకు కావచ్చు, వాళ్ళ కుటుంబ పోషణ కావచ్చు, ఈ పింఛన్ మీద ఆధారపడి బతుకుతున్నారు. మళ్ళీ అటువంటి పరిస్థితులు ఈ పింఛన్ తొలగించడం అన్యాయం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి ఎవరైతే రద్దు అయితే ఏవైతే పింఛన్లు రద్దు చేశారో వికలాంగుల పింఛన్లు అన్ని కూడా తిరిగి మళ్ళీ అమలు చేసి దాన్ని మళ్ళీ పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. దాంతోపాటు రీవెరిఫికేషన్ పేరుతో చాలా పింఛ అంటే చాలా మందికి సదరం సర్టిఫికెట్లు రాలేదు. వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా సదరం సర్టిఫికెట్ రావాలా. గతంలో వంద శాతం ఇచ్చిన సదరం సర్టిఫికెట్ పర్సెంటేజ్ ఇప్పుడు కేవలం నలభై శాతం చూపిస్తున్నారు. కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క భారంని అంటే పింఛన్ల భారం తగ్గించుకోవడానికి అనేక రకాల సంక్షేమ పేర్లతో ఈ పింఛన్ భారం తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఇది సరైనది కాదు. గతంలో ఏవైతే పింఛన్లు వస్తున్నాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇవ్వాలా. పర్సెంటేజ్లు కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వమే పర్సెంటేజ్ పర్సెంటేజ్లు కూడా తగ్గిస్తా ఉంది ఆడ డాక్టర్లు తెప్పించి అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఏవైతే పింఛన్లు అన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలా. లేని పక్షంలో సిపిఎం పార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం. వీరికి తగిన న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడతామని చెప్పేసి కూడా తెలియజేస్తాం. ఈ రోజు వికలాంగులు అంటే అనేక రకాలుగా చెయ్యి లేకున్న వాళ్ళు, కాళ్ళు లేకున్న వాళ్ళు, అదేవిధంగా వికలాంగులైన వారు, చేయలేకున్న వాళ్ళు, కాళ్ళు లేకున్న వాళ్ళు, అంగవైకల్యంతో కలిగిన వాళ్ళు వీటికి వస్తున్నారు. మళ్ళీ వీటికి వస్తున్నప్పుడు చూసుకుంటే ప్రధానంగా ఎక్కడ కూడా ఒక అధికారులు అంటే ఒక మున్సిపల్ అధికారులు వేలకు వేల జీతం తీసుకుంటారు. కానీ మళ్ళీ ఇంత వందల మంది ఈ రోజు వికలాంగులు వచ్చేసి ఇక్కడ ఇబ్బందులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇందాకే ఒక వ్యక్తి వికలాంగుడు కింద పడిపోయినాడు, మేమే లేపాం. మళ్ళీ మేము స్వచ్ఛందంగా సిపిఎం పార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ అర్జీలు రాయడానికి రావడం జరిగింది. అయితే మళ్ళీ వేలకు వేలు తీసుకున్నటువంటి సచివాలయం ఉద్యోగస్తులు, మున్సిపల్ ఉద్యోగస్తులు మరి ఇక్కడ వాళ్ళని కేటాయించాలా? ఇక్కడ అదే పనిగా ఒక ఇద్దరు స్టాఫ్ ని కేటాయించి వాళ్ళే అర్జీలు ఫిలప్ చేయాలి. ఎందుకంటే మేము అర్జీలు ఫిలప్ చేస్తున్నాం, దాంట్లో ఏమైనా చిన్న పొరపాట్లు ఉన్నాయని చెప్పేసి మళ్ళీ వాళ్ళని వెనక్కి పంపించడం ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. అందుకోసం అలా కాకుండా మున్సిపల్ సిబ్బందినే ప్రత్యక్షంగా ఇక్కడ వచ్చేసి ఒక ఇద్దరు స్టాఫ్ ని కేటాయించాలా. ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళ అర్జీలన్నీ కూడా మున్సిపల్ సిబ్బంది ఆ రకంగా అర్జీలు రాయాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం.
చాలా మందిని తొలగించడం జరిగింది. ఒక గుంతకల్ పట్టణంలోనే వేల సంఖ్యలో ఉంటున్నారు. వీళ్ళందరూ అర్హులైన వారు. దాదాపుగా పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి పింఛన్లు తీసుకుంటున్నారు. పూర్తి హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు, నైన్టీ ఎయిటీ సిక్స్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ అటువంటి వాళ్ళందరినీ రీవెరిఫికే వెరిఫికేషన్ పేరుతో దాదాపుగా తొలగించేశారు. ఆ యొక్క పింఛన్ పైన ఆధారపడి జీవిస్తున్న వాళ్ళు అనేక మంది ఉంటున్నారు. వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి వచ్చి రీవెరిఫికేషన్ కోసం అర్జీలు రాయించుకోవాలని కూడా రాయించుకోలేని పరిస్థితి ఉంది. కనీసం ఇన్ని వేల మంది ఇక్కడ వస్తున్నారు. మున్సిపల్ సిబ్బంది కానీ, మున్సిపల్ కమిషనర్ అధికారులు కానీ వాళ్ళు ఇక్కడ ఏదైనా టేబుల్ ఏర్పాటు చేసి వాళ్ళ దగ్గర అర్జీలు రాయించుకొని తీసుకునే ఆలోచన కూడా లేకపోవడం చాలా దుర్మార్గమైన చర్యగా కనిపిస్తా ఉంది. అసలు ఈ పింఛన్లు ఉంచాలనుకుంటున్నారా తొలగించాలా అనేది స్పష్టం చేయాల్సిన అవసరము అధికారులు ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ఇన్ని వేల మంది వస్తా ఉంటే ఎక్కడైనా ప్రజాప్రతినిధులు కానీ అనేక మంది వచ్చి వాళ్ళ సమస్య పరిష్కరించాలని చెప్పేసి ఆలోచిస్తారు. కానీ ఇక్కడ వేల సంఖ్యలో కూడా బాధితులు వస్తున్నా కూడా ఒక్క నాయకుడు అంటే ఒక్క నాయకుడు రాలేని పరిస్థితి ఉంది. ప్రజాప్రతినిధులు కూడా రాలేని పరిస్థితి ఉంది. ఎందుకు రాలేకపోతున్నారు? మీరందరూ పింఛన్లు పోవాలని చెప్పేసి భావిస్తున్నారు. అర్థం కాని పరిస్థితి. ఒకవేళ అనర్హులైతే వాళ్ళు పోయినా పర్వాలేదు, అర్హులు చిన్న చంటి బిడ్డలు వేసుకొని వచ్చి వచ్చి ఎండ కనుక కూర్చుంటున్నారు. మరి వీరి కష్టాలు, వీరి బాధలు ఈ యొక్క ప్రభుత్వానికి సంబంధించిన అధికారులకు తెలియదా, కనిపించవా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అందుకోసమే సిపిఎం పార్టీగా ప్రజా సంఘాలుగా ఈ రోజు చిన్నపాటి నిరసన కార్యక్రమం చేస్తున్నాము. రేపు శుక్రవారం కానీ శనివారం కానీ పట్టణ వ్యాప్తంగా విస్తృతంగా ప్రజలందరూ కలుపుకొని బాధితులు ఎవరున్నారో వాళ్ళందరూ కలుపుకొని అర్జీలు స్వతంత్రంగా మేమే వ్రాయించి కూడా మున్సిపల్ ఆఫీస్ ముందర పెద్ద ఎత్తున ముట్టడి కార్యక్రమం కూడా చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెంటనే అధికారులు స్పందించాలా? ఈ యొక్క అబ్దుదారుని అర్హులైన వారి పింఛన్లను వెంటనే మంజూరు చేయాలా, పునరుద్ధరించాలా? లేకపోతే మాత్రం ఉద్యమం తీవ్రతరంగా ఉంటుందని చెప్పేసి ఈ ప్రభుత్వానికి పాలక వర్గాన్ని హెచ్చరిస్తున్నాం.
వాళ్ళు డాక్టర్లే ఇస్తారు, డాక్టర్లే తీసేస్తారు. ఏమంటే గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఇచ్చారంటారు. గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఏ విధంగా ఇచ్చింది, ఏమి ఇచ్చింది? Government guide lines original certificate తీసే ఒరిజినల్ సర్టిఫికేట్ తీసేయమని చెప్పి గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఇచ్చిందా? ఒరిజినల్ సర్టిఫికేట్ తీసేసి ఒరిజినల్ వికలాంగులు తీసేసి ఈ రోజు వికలాంగులంతా కూడా రోజుకు ఒక యాభై మంది అరవై మంది వస్తున్నారు. కనీసం మున్సిపాలిటీ శాఖ వాళ్ళు, సచివాలయం వాళ్ళు బాధ్యత రహితమైనటువంటి బాధ్యత తీసుకోకపోగా అందరినీ తిప్పుతున్నారు. అమాయక జనాలు ఫోటో కావాలని ఒకరు పోతారు, జిరాక్స్ లేని ఒకరు పోతారు, ప్రింట్ కార్డు కావాలని అసలు ఏవో అడిషన్ అడ్మిషన్ చేసి ఆ రోజు డాక్టర్లు వెరిఫికేషన్ లో ఒరిజినల్ సబ్ ఒరిజినల్ వికలాంగులు గుర్తించిన గుర్తించిందంటే ఈ రోజు ఈ సమస్య వచ్చిండేది కాదు. ఇప్పటికైనా మించింది లేదు. రీవెరిఫికేషన్ లో దివ్యాంగులు మా దివ్యాంగులకు ఎవరికి అన్యాయం జరిగినా అన్యాయం జరిగితే ఉపేక్షించే ప్రసక్తి లేదు. అవసరమైతే ర్యాలీలు చేస్తాం, అవసరమైతే ధర్నాలు చేస్తాం, అవసరమైతే స్ట్రైకులు చేస్తాం, ఏదైనా నిరాదీక్షలు కూడా చేస్తాం. కాబట్టి మా దివ్యాంగులు ఏ ఒక్క దివ్యాంగులు కూడా అర్హత కలిగినటువంటి దివ్యాంగులు ఏ ఒక్క దివ్యాంగులు కూడా తీసేయకూడదు. అనర్హత లేనటువంటి దివ్యాంగులు మీరు గుర్తించండి, వాళ్ళని వద్దని చెప్పండి. అర్హత లేనటువంటి వికలాంగులు ఉన్నారు, దొంగ వికలాంగులు ఉన్నారని దొంగ సర్టిఫికెట్లు ఇచ్చిందే డాక్టర్లు, వాళ్ళు ఇచ్చింటారు, వాళ్ళు తీసుకొని ఉంటారు. ఇదే ఎవరు దొంగ సర్టిఫికెట్ చేసుకొచ్చి ఇచ్చే వాళ్ళు లేరు. ఇచ్చిన వాళ్ళు వాళ్ళే, తీసేసే వాళ్ళే. మీరు ఏమంటున్నారు? రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు ఏమంటున్నారు? స్కూటర్ నడిపేవాడు, కార్లు నడిపేవాడు ఉన్నారు అంటున్నారు. మేము ముఖ్యమంత్రి సార్ కొట్టే సార్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, దయచేసి మీరు గుర్తించారు, మీ రీసర్వే పెట్టారు, సంతోషపడుతున్నాం మేము సర్వేలో. ఎందుకంటే అర్హత లేనటువంటి వికలాంగులు తీసేస్తారంటే మేము కూడా సంతోషపడతాం. కానీ ఈరోజు అనర్హత అనర్హత లేనటువంటి వికలాంగులకు ఏదైనా పోనీ అర్హత ఉన్నటువంటి వికలాంగులు తీసేస్తున్నారు. కాబట్టి దయచేసి మీకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మమ్మల్ని దృష్టిలో ఉంచండి, మాకు సాయం చేయండి. మేము గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా మమ్మల్ని గుర్తించాయి. కాబట్టి మీరు కూడా మాకు అన్యాయం చేయొద్దండి అని మరొకసారి మీకు చేతులెత్తి మొక్కి కోరుకుంటున్నాం సార్.